ఏదైతే శ్రీరామ్ సాగర్ ఇన్ఫ్లోస్ కానీ, నిజాం సాగర్ ఇన్ఫ్లోస్ పెరిగిన తర్వాత జనరల్గా కొద్దిగా ల్యాండ్ ఎఫెక్ట్ వస్తుంది. కానీ ఈసారి కాజాపూర్లో 130 ఎకర్స్, ఉంచలో 25 ఎకర్స్, సాలూరులో 120 ఎకర్స్ వచ్చినాయి. ఇవన్నీ ఓన్లీ రివర్ గడ్డ పైన ఉన్నాయి, కొద్దిగా డౌన్లు ఉన్నాయి కాబట్టి పై ఉన్నాయో బాగున్నాయి, డౌన్లు ఉన్నప్పటికీ ఒక 5-6 రోజులు అయినాయి. నేను 6 రోజులు నీళ్ళు ఆగే వరకు ఈ విధంగా అయినాయి. దాని కాయ అయ్యే టైంకు ఈ విధంగా నీళ్ళ ఎఫెక్ట్తో ఈ విధంగా అయింది కాబట్టి తప్పనిసరిగా ఇవి శాంపుల్స్ కానీ ఇది పంపిస్తే అధికారులకు చూసిన తర్వాత నేను కూడా కన్సర్న్ మినిస్టర్ గారికి చెప్తాం, అందరికీ ఏ ప్రతిపాదనలతో ఇస్తారో మనకు కూడా ఇవ్వమని చెప్పడం జరుగుతుంది.
మళ్ళీ వాగు నీళ్ళకి, వాగు నీళ్ళకి ఏం కాదు, ఈ నీళ్ళకి.
మధ్య ఉంటుంది సార్.
మరి ఏందో ఏమో ప్రాబ్లం ఖతం ఇదే.
ఇక్కడ మాకు ఇక్కడ నుండి వస్తుంది సార్ ఉల్టా.
ఆ నీళ్ళు కావు, నిలబడితే ఖరాబ్ అవుతుంది. అది చెప్పు.
మొత్తం మీద ఈ నీళ్ళకి ఏంది సార్ మరి?
అది ఉంటా. ఏం పేరు
గంగారం సార్.
గంగారావు, నువ్వు బాగా రోజులు పంట పడితే ఖరాబ్ అవుతుంది. అర్థమైందా? అది తీసి తెంపి అట్లనే ఉన్నది.
ఒక 250 ఎకరాలు ఈరోజు 200, 250 ఎకరాలు.
దీనికి పైసలు ఇచ్చిండ్రా మరి? పైసలు ఇవ్వలేదు.
ఇయ్యలే సార్.
ఆ? మీ ఆఫీసర్ లేడు.
మేడం మీరు రండి.
మీరు ఈ మంచి కాయ వచ్చే టైంకు వాటర్ ఆవుట్లో ఈ విధంగా అయిపోయినట్టున్నది మొత్తం. ఒకసారి సర్వే చేసి ఎన్ని ఎకరాలు.